ఎటువంటి నందిని సెలెక్ట్ చేసుకోవాలి, బుల్ని ఎలా పెంచి పెద్దదాన్ని చేయాలి, ఎలాంటి బుల్ మంచిది మనకి ఎలా తెలుస్తుంది, రూపమా లేకపోతే దాని ప్రవర్తన, లిబిడో అంటారు, దాని పొడవ, వెడల్ప, హార్న, చెవ, ఇవన్నీ కలిపా అన్నీ ఉన్నాయి. మీరు ఏ వయసులో కొనుగోలు చేయాలి, మనము తర్వాత తయారు చేసుకోబోయే బుల్లో మీ లెక్క ఎలా ఉండాలి అంటే ఈ వెనక నుంచి రన్ అవుతున్నటువంటి బ్లడ్ లైన్ 50 to 60% దాటకూడదు. అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్ కి మరొక మారు స్వాగతం. ఇవాళ మనం మాట్లాడుకోబోయే అంశం ఎటువంటి నందిని సెలెక్ట్ చేసుకోవాలి, దాన్ని ఎలాగా డెవలప్ చేయాలి, దాంట్లో మనం అనుసరించాల్సినటువంటి విధానాలు ఏంటి. నేను గిర్లో ఉన్నాను కాబట్టి నేను ఆచరించిన విధానం ఇప్పుడు దాకా చెప్తా. మా గురువుగారు శ్రీ రాఘవేంద్ర జడేజా గారు వారు చెప్పింది ఏంటంటే, మీరు బ్రీడింగ్ అనేది మీరు ఒక రెండు ఆవులతో, మంచి ఉత్తమమైన రెండు ఆవులతో మొదలుపెట్టినా పర్వాలేదు, కానీ 100కి 100% మంచి బుల్ తోటి, మంచి నందితోటి మొదలు పెట్టడం అనేది వారి సలహా. ఎలాంటి బుల్ మంచిది మనకి ఎలా తెలుస్తుంది, రూపమా లేకపోతే దాని ప్రవర్తన, ఇంకా లిబిడో అంటారు, అంటే అది దాటినప్పుడు ఆవుల్ని ఎంత అగ్రెసివ్ గా దాటుతుంది అనే విషయమా, దాని పొడవ, వెడల్ప, హార్న, చెవ, ఇవన్నీ కలిపా. ఖచ్చితంగా అన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, కానీ అన్నిటికంటే ప్రధానంగా మా గురువు గారు చెప్పింది ఏంటంటే పెడిగ్రీ, అంటే దాని వంశ చరిత్ర. జనరల్ గా ఎట్లా కొలమానం ఏంటంటే, తల్లి మంచి పాలు ఇచ్చేదైతే ఎద్దుకు పుట్టే దూడలు అంత పాలు గల ఏంటో అనేది ఒక జనరల్ గా నమ్మకం. సైంటిఫికల్ గా కూడా కొంతవరకు అది రుజువైంది. పెడిగ్రీ అనేది ఇది, దీని పేరు భీమా, వీళ్ళ నాన్న రెడినో, దీని తల్లి లఖన్వోద్ బాడ్వా సంస్థానానికి చెందింది, దీని తండ్రి రెడినో జస్దాన్ సంస్థానానికి చెందినటువంటి ఎద్దు. దీనికి తండ్రి లక్షణాలు ఎక్కువ వచ్చినాయి, హార్న్ ప్యాటర్న్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ. మీరు ప్రధానంగా గిర్లో చూసేది ఏంటంటే నుదురు ఎంత విశాలంగా ఉంది, నుదురుకి కొమ్ముకి మధ్య ఖాళీ, అలాగే ఎంత తక్కువ ఉంటే మజిల్ అంటే ముఖం ఎంత తక్కువ ఉంటే అంత విలువ కలిగింది అనేది అర్థం. అలాగే హార్న్ కూడా కిందకి వచ్చి తర్వాత పైకి వెళ్ళవచ్చు, రకరకాల హార్న్ ప్యాటర్న్స్ ఉంటాయి. అలాగే చెవికి సంబంధించి మరీ పెద్ద చెవి కూడా కాదు, ఇది ఈ చెవి ఓకే, రీజనబుల్లీ గుడ్. అలాగే ఎత్తు, బ్రెడ్త్, మూపురము, అలాగే తోక ఎంతవరకు ఉంది ఖచ్చితంగా ఇక్కడ స్టార్ట్ అవ్వాలి, నేలని ఇంచుమించుగా తాగుతూ ఉండాలి. అలాగే షెత్ అంగం బయటకు వచ్చినప్పుడు కంఫర్టబుల్ గా, మరీ పొడవుగా వేలాడుతున్నా కూడా దాటడం కష్టం అవుతుంది, కాబట్టి షెత్ కూడా మీడియం సైజులో ఉండాలి. ఇన్ని అనుకూలతలు ఉన్నా మీరు వంశ చరిత్ర చూశారు, దీనికైతే ఐదు తరాల వంశ చరిత్ర నా దగ్గర ఉంది. ఇంకా వెనక్కి వెళితే ఇంకొక 5-10 తరాలది, ఇంకొక 20-30 సంవత్సరాల వెనక్కి కూడా రికార్డ్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి అద్భుతమైన రూపం ఉంటుంది, ఎత్తు ఉంటాయి, హార్న్ ప్యాటర్న్, మంచి చెవులు, అన్నీ చాలా మంచి రూపం ఉంటుంది, మంచి పెడిగ్రీ ఉంటుంది. ఏ కారణాల చేతో సాధారణంగా ఫెయిల్ అవ్వు. ఇవన్నీ కాకుండా దానికి ఆసక్తి, సంభోగానికి ఆసక్తి, దాన్ని లిబిడో అంటారు, the instinct to meet. మీకు ఆ లిబిడో లేదనుకోండి, ఇన్ని ఉన్నా కూడా ఏమీ లేనట్టే. లిబిడోకి అంత ప్రాధాన్యత ఉంటుంది. సాధారణంగా మీరు మంచి పెడిగ్రీ ఎంచుకున్నప్పుడు అలాంటి సమస్యలు తలెత్తవు. ఎద్దు ఎంపికలో ఇన్ని జాగ్రత్తలు, పెడిగ్రీ అనేది, వంశ చరిత్ర అనేది ప్రధానమైన అంశం. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, మీరు ఏ వయసులో కొనుగోలు చేయాలి? సాధారణంగా మా గురువారీలు ఇప్పటి వరకు తీసుకొచ్చిన బుల్స్ అన్ని కూడా వారి దగ్గరే ఎక్కువ తీసుకొచ్చాను. ఒకసారి నేను బాడ్వా బ్లడ్ డెవలప్ చేయాలి, బాడ్వాకున్న ప్రత్యేకతలు ఉండాల్సినటువంటి మంచి లక్షణాలు వాటిని నా దగ్గర డెవలప్ చేయాలి అని నేను బాడ్వా సంస్థానానికి సంబంధించిన ఎద్దుల్ని మాత్రమే తీసుకోవటం జరిగింది. మొట్టమొదటిగా గోరఖ్ అనేటటువంటి ఎద్దుని పెద్ద ఎద్దుని తీసుకువచ్చాను. ప్రధానంగా ఏ వయసులో మనం కొనుగోలు చేయాలి? గిరిలో కానీ ఒంగోలులో కానీ మనం పెద్ద ఎద్దుల లభ్యత చాలా తక్కువ ఉంది. అలాగే వాటి ఖరీదు కూడా చాలా లక్షల్లో ఉంటుంది. నేనైతే బాడా సంస్థానం నుంచి పాలు విడిచిపెట్టేసిన తర్వాత 6 మాసాల నుంచి సంవత్సరం లోపు ఇంచుమించుగా తల్లి 6వ మాసం గర్భం వచ్చినంత వరకు పాలు తాగనిస్తాం మనము. కాబట్టి దూడ 9 నెలల నుంచి సంవత్సరం లోపు దూడని ఎంచుకోవటం. దీనివల్ల కొందరు ఏమంటారంటే తెలియదు ఎంత సైజు వస్తుందో ఏమొస్తుందో అని. మీరు ప్రధానంగా పెడిగ్రీ మీద ఆధారపడినప్పుడు మీకు నాకు ఇంతవరకు ఒక 7-8 దూడలను తీసుకొచ్చాను. మీరు మంచి పెడిగ్రీ, మంచి వంశ చరిత్ర కలిగి తీసుకొచ్చినప్పుడు ఏ ఒక్కటి కూడా ఆ తక్కువ సైజు రావటం కానీ లక్షణాలు లేనివి రాలే. మీరు పెద్ద బుల్ని తీసుకొచ్చినందువల్ల డబ్బులు ఎక్కువ పెట్టడం ఒకటి. ప్రూవైన బుల్లు మంచిదే, దానికి అత్యుత్తమ అందులో నేను కాదంటలేదు. ప్రూవెన్ బుల్ అంటే ఏంటంటే దానికి పుట్టినటువంటి దూడలు. మా భీముడు ఉన్నాడు అనుకోండి, వాడు సంవత్సరంన్నరకే కలవటం మొదలుపెట్టాడు, ఆవుల్ని దాటం మొదలుపెట్టాడు. వాడికి ఇప్పుడు 3 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఒక సంవత్సరం ఉన్నటువంటి దూడలు ఉన్నాయి. అవి 3 సంవత్సరాలు కొంచెం 3 మాసాలు 3.5 సంవత్సరాలకు వచ్చేటప్పటికల్లా అవి దూడని పాల సామర్థ్యం అనేది తెలుస్తుంది. కాబట్టి భీముడి యొక్క కూతురు ఎన్ని పాలు ఇస్తుంది దాన్ని కొలమానంగా తీసుకుంటారు. దాన్ని ప్రూవెన్ బుల్ అంటే దాని కూతురు ఎన్ని పాలు ఇస్తుంది, అది అనుకున్నన్ని పాలు మనం దాన్ని పెడిగ్రీ చరిత్రను బట్టి పూటకి 5, 6, 7, ఎన్ని అనేది మీకు తెలిసిపోతుంది. దాన్ని ప్రూవెన్ బుల్ అంటారు. అంటే దానికి సంబంధించినటువంటి తండ్రికి సంబంధించినటువంటి అంశ, తల్లికి సంబంధించినటువంటి అంశ రెండు కూడా దాంట్లో ఏ పాలల్లో దానికి లక్షణాలు వచ్చాయి. కాబట్టి ప్రూవెన్ బుల్ ఖరీదు చాలా ఎక్కువ. అలాగే పెద్ద ఎద్దును తీసుకొచ్చినప్పుడు మరొక ప్రమాదం ఏంటంటే వీళ్ళు శమన్ తీయటము, కృత్రిమంగా శమన్ అది తీయటం వల్ల దాని ఆరోగ్యానికి కొంత దెబ్బ తగులుతుంది. మనం ఎక్కడ వాడారు, ఎటువంటి ఆవుల మీద వాడారు, దానికి ఉన్నటువంటి రోగాలకు సంబంధించిన పరీక్షలు చేసినా కూడా అన్ని కూడా మీకు తెలియవు. ఒక్కొక్కసారి పరీక్షా ఫలితాలు కూడా యాక్యురేట్ గానే ఉంటాయి కానీ మనము చెప్పలేము. కాబట్టి అదే మీ దొడ్లో పెరిగిన బుల్ అయితే మీరు కావాల్సిన విధానంలో మీరు పెంచుకుంటారు, దాన్ని మీ ఆవుల మీద ఉపయోగించినట్లయితే ఫలితాలు నార్మల్గా పెడిగ్రీ నాకు ఇప్పుడు ఉన్నటువంటి ఆవులు అంటే మూడో తరం నేను చూస్తున్నాను. కొన్ని వీటి అమ్మమ్మల్ని నేను తీసుకొచ్చాను గుజరాత్ నుంచి. వాటిలో ఎక్కడ నాకు సంతృప్తి పెడిగ్రీ బిల్లు వాడాను కాబట్టి నాకు సంతృప్తికరమైనటువంటి ఫలితాలే నాకు ఉన్నాయి. ఇకపోతే బుల్ని ఎలా పెంచి పెద్దదాన్ని చేయాలి, ఎంచుకున్నప్పుడు పెడిగ్రీ ప్రధానంగా చూడాలనేది మాట్లాడుకున్నాము. ఎలాగా సంవర్ధనం చేయాలి, తల్లిపాలు వదిలేసిన తర్వాత ఆవు కంటే కొంచెము ప్రత్యేకమైన శ్రద్ధ మనము ఏ బ్రీడింగ్ బుల్గా వాడదాం అనుకున్నటువంటి మగదూడకి మనము ఎక్కువ శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బరువులో కూడా ఆవు బరువు 300-400 కిలోల మధ్య ఉంటుంది. అదే ఒక గ్రోన్ బుల్ తీసుకుంటే మీకు తేలిగ్గా 800 కిలోల నుంచి 1000 కిలోల మధ్య ఉంటుంది. కాబట్టి దాని పోషణకు అవసరమైన సహజంగా ఆవు మీద పోషణ అన్నీ కూడా ఎక్కువ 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 ఇవ్వాలి. పచ్చిగడ్డి ఎక్కువ ఇవ్వాలి, ఎండుగడ్డి ఎక్కువ ఇవ్వాలి, అలాగే సమీకృత దాణా ఎక్కువ ఇవ్వాలి, అలాగే దానికి ఇచ్చే కొవ్వు కూడా ఎక్కువ ఇవ్వాలి. క్రమంగా పాలు విడిచిపెట్టిన తర్వాత కొంచెం కొంచెంగా, ఒక్కసారిగా కిలోలు కిలోలు పెట్టేయొద్దు. రోజు వారానికి ఒక గుప్పిడు, ఒక అరకిలోతో స్టార్ట్ చేయండి. ఆ తర్వాత ఇంకో 10 రోజులు పోయిన తర్వాత ఇంకో గుప్పిడు అదనంగా వేయండి. అలాగే పచ్చిగడ్డి కూడా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేయండి. అలాగే ఎండుగడ్డి కూడా క్రమక్రమంగా దానికి కావాల్సినంత ఆహారము అందుబాటులో ఉంచండి. అది తినగలిగినంత వరకు తింటుంది, ఎంత తింటుంది అనేది గమనించండి. నేను నా దొడ్లో తయారు చేసుకున్న బుల్స్ అన్నిటికీ నేను ప్రధానంగా ఇచ్చిన ఆహారం ఏంటంటే ఉలవను నానబెట్టి ఉడకబెట్టి కూడా ఇవ్వచ్చు. తక్షణ ఫలితాలు నానబెట్టింది ఏమవుతుందంటే కడుపులో వారికి శక్తి నెమ్మదిగా చేరుతుంది దానికి. అదే ఉడకబెట్టింది అయితే గ్రోనప్ బుల్కి ఆ ఎదిగే వయసులో మాత్రం ఉడకబెట్టేది ఇస్తే కొంచెం త్వరగా శక్తి తీసుకుంటుంది, ఆల్రెడీ ఉడుకున్న పదార్థం కాబట్టి. అది నెమ్మది నెమ్మదిగా ఒక అరకిలో దగ్గర మొదలుపెట్టి దీనికి పెద్ద బుల్ వచ్చేటప్పటికి ఒక 3 కిలోలు 4 కిలోలు ఉలవిస్తాం. పచ్చిగడ్డి ఎండుగడ్డి మిగిలినవన్నీ కూడా అది తిన్నంత. కేక్ కూడా ఆవులకి ఇచ్చేదానికంటే దీనికి ఒక 100 గ్రాములు 200 గ్రాములు అదనంగా ఇవ్వాలి. ఎందుకంటే దీనికి ఇది కూడా శరీరాన్ని ఆకృతిని బట్టి ఫ్యాట్ అనేది అవసరం. మరొక విషయం ఏంటంటే గ్రేజింగ్కి టాల్ ఫీడింగ్లో మీరు ఎంత ఆహారం ఇచ్చారు, ఎంత ఆహారం ఇచ్చినా దానికి ఎక్సర్సైజ్ లేదనుకోండి, దాని జీవితకాలం తగ్గిపోతుంది. అలాగే మొబిలిటీ అంటే ఆవుని దాటాల్సిన సమయం వచ్చినప్పటికీ ఒకసారి ముందు కాళ్ళు ఎత్తలేకపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. నా దగ్గర అయితే ఇప్పుడు జరగలేదు. కరెక్ట్ గా ఫీడింగ్ చేయాలి, మరీ ఓవర్ సైజ్ చేసేయకూడదు ఎద్దుని. అలాగే మేపకుండా కూడా వదలకూడదు. అలాగే ఎక్సర్సైజ్ అనేది కూడా రసాయనాలు లేనటువంటి ఆహారం ఇవ్వాలి అనేది ఇక అన్నిటికీ అన్ని నియమాలతో పాటు ఆ నియమం కూడా ఉంటుంది. సో కాబట్టి బుల్కి గ్రేజింగ్కి వెళ్ళి వస్తే కొంతవరకు పర్లేదు. వేరుగా కూడా మనము గానుగ తిప్పటము, ఏదైనా బండి కట్టడము, ఎక్కువగా ఏంటంటే బ్రీడింగ్ బుల్స్ని ఈ పనులు ఏమీ చేయించరు. మేము కూడా గ్రేజింగ్ అయితే తీసుకువెళ్తాము, కానీ ఇంకా మీరు గానుగ కానీ లేకపోతే ఇంకొకరు బండి లాగే పని కానీ ఇస్తే ఇంకా ఆరోగ్యంగా ఎద్దు ఆరోగ్యం ఉంటుంది. మంచి ఆరోగ్యంతో ఉన్నప్పుడు వాటి తాలూకు దాని తాలూకు ఆరోగ్యం దాని బిడ్డలకు రావడానికి అవకాశం ఉంది. అలాగే ఏ వయసు నుంచి బ్రీడింగ్కి రావచ్చు? మీరు మంచి ఆరోగ్యకరమైన ఆహారం ఇచ్చి దానికి ఎక్సర్సైజ్ ఇచ్చినట్లయితే అంటే సంవత్సరం 6 మాసాలు కల్లా దాటే శక్తి దానికి వస్తుంది. కానీ లిమిటెడ్గా రోజు 2-3 ఆవులు కాకుండా దాని సామర్థ్యాన్ని బట్టి ఎప్పుడో ఒకసారి, వారంలో ఒకసారో లేకపోతే 2-3 రోజులకు ఒకసారో ఒక ఆవుని వరకు దాటించవచ్చు. ఎక్కువ ఆవుల మీద దాటించినట్లయితే దానికి గ్రోత్ మీద దాని ప్రభావం కొంత ఉంటుంది. కానీ నా అభిప్రాయంలో ఒక 2 సంవత్సరాలు కనీసం లిమిటెడ్గా బ్రీడింగ్కి వాడవచ్చు. పూర్తి స్థాయిలో ఒక 3, 3.5 సంవత్సరాలు వయసు వచ్చేటప్పటికి అది మంచి యుక్త వయసులోకి వస్తుంది. అప్పుడు రోజుకు ఒక 3 ఆవుల్ని దాటించినా కూడా ఇబ్బంది ఉండదు. అలాగే ఎన్ని ఒక ఆవును దాటినప్పుడు ఒక్కసారి కరెక్ట్గా పీక్ హీట్లో అది కవర్ చేస్తుంది కాబట్టి ఒక్కసారి దాటితే దానికి సరిపోతుంది. పిండోత్పత్తికి ఆ మాత్రం వీర్యం సరిపోతుంది. ఇంచుమించుగా ఒక మోర్ దెన్ 100 ml spray అవుతుంది. మీరు ఒకే ఆవుని రెండోసారి మూడోసారి దాటానికి ప్రయత్నం చేసి దాటించారనుకోండి, అంట్లో ఉత్పత్తి అయ్యే వీర్యం తగ్గిపోతుంది. మళ్ళీ మీరు ఎక్కువ ఆవులు ఒక 50 ఆవులు 100 ఆవులు ఉన్నట్లయితే దాన్ని రోజుకి ఒక 2 ఆవుల మీద ఒకసారి కానీ 2 సార్లు కానీ దాటిస్తే సరిపోతుంది. లేకపోతే ఎద్దు స్ట్రెయిన్ అయిపోతుంది. యాజ్ ఎ థంబ్ రూల్ సహజంగా ఏం చెప్తారంటే ప్రతి 50 ఆవులకి ఒక నంది అనేది అవసరం. మీరు ఒక 200 ఆవులు పెట్టేసుకుని ఒకే నందిని పెట్టకూడదు. అట్లాగే మీరు తక్కువ ఆవులుండి ఎక్కువ నందులు ఉన్నా కూడా మీకు ఇబ్బందే. ఎందుకంటే ఆవు ఎదకొచ్చే సమయానికి ఈ రెండింటి మధ్య పోట్లాట అనేది సహజంగా మొదలవుతుంది. కాబట్టి వాటిని సపరేట్ చేసి ఉండాలి. ఎంత సాధు స్వభావంతో ఉన్నా కూడా వాటిని సపరేట్ చేసి ఉంచాలి. 2 బుల్స్ మెయింటైన్ చేయొచ్చు. నా దగ్గర కూడా 2 బుల్స్ ఉన్నాయి. కానీ ఏదైనా ఆవు ఎదకొచ్చినప్పుడు మాత్రం ఒకదాన్ని పక్కకు తీసి కట్టేయడం జరుగుతుంది. ఏ నందితోటైతే మనము బ్రీడింగ్ తలపెట్టామో ఆ నందితోటే దాటే ఏర్పాటు మనము అదంతా కూడా సర్వీస్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తాం కాబట్టి ఆ జాగ్రత్త అనేది అవసరం. లేదనుకోండి ఒక్కొక్కసారి ఏ దాటిందో తెలియదు, దేనికి పుట్టిందో తెలియదు. మీకు కరెక్ట్ రికార్డు దాని తాలూకు కొలమానం కావాలంటే ఎదకి వచ్చిన రోజు, ఆ ఎదకి వచ్చిన రోజు రెండో ఎద్దుని మనము విడిగా కట్టడం అనేది మంచి ప్రాక్టీస్. ఇక నా దగ్గర రుద్రాంశ ఉంది, ఇప్పుడిప్పుడే క్రాస్ చేయడం మొదలుపెట్టింది. భీముడు రెండో దఫా ఆవుల్ని కవర్ చేస్తున్నాడు. అలాగా మనకి మరొక శాస్త్రం చెప్పింది, ప్లస్ సైంటిఫిక్ ప్రాక్టీసెస్లో కూడా మరొక విషయం ఏంటంటే 3 సంవత్సరాలకు ఒకసారి నందిని మార్చాలి అనే నియమం. ఇది ఎందుకు పెట్టారు అంటే నంది జెనెటిక్గా శాస్త్రం కూడా కూతుర్ని దాటకూడదు, అలాగే తల్లితో కలవకూడదు, అలాగే చెల్లితో కలవకూడదు. చెల్లి అంటే ఒకే తండ్రి ఒకే తల్లికి పుట్టి, తల్లి మారితే కొంతవరకు పర్వాలేదు. కానీ ఈ 3 విషయాల్లో మాత్రం ఇన్బ్రీడింగ్ అవుతుంది. ఇన్బ్రీడింగ్ వల్ల జెనెటిక్గా మంచి లక్షణాలతో పాటు చెడు లక్షణాలు కూడా ఒకే దగ్గర కేంద్రీకృతం అవడానికి అవకాశం ఉంది. రేర్గా చాలా ఎక్స్పర్ట్ బ్రీడర్ మా గురుగారు లాంటి వాళ్ళు ఎన్నో సంవత్సరాల అనుభవం, 50-60 ఏళ్ళ అనుభవం ఉన్న వాళ్ళు మాత్రము అవసరమైనప్పుడు మాత్రము ఇన్బ్రీడ్ చేస్తారు. కానీ దాని ఫలితం మీద మన అదుపు ఉండదు. అన్ని మంచి లక్షణాలు ఒకదానికి వస్తే అది చాలా గొప్ప ఎద్దు, గొప్ప ఆవు అయిపోతుంది. అన్ని చెడు లక్షణాలు అయితే ఎత్తు పెరగకపోవటం ఇట్లాంటివన్నీ రావడానికి అవకాశం ఉంది. సరైన ఆకారం రాకపోవటం అవకాశం ఉంది. కాబట్టి ప్రతి 3 సంవత్సరాలకి ఎద్దును మార్చాలి అనే నియమం మంచిది. కనీసం మీ దగ్గర రెండో ఎద్దు పెట్టుకుని ఈ జాగ్రత్తలు తల్లిని, చెల్లిని, కూతుర్ని కలవకుండా మాత్రం ఖచ్చితంగా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇకపోతే మనం పెడిగ్రీ అనే విషయం మాట్లాడుకుంటున్నాం. దీంట్లో తల్లి నుంచి తండ్రి నుంచి ఎటువంటి లక్షణాలు సంక్రమించడానికి అవకాశం ఉంది, అలాగే వెనుకటి తరాల నుంచి ఎంతెంత శాతము వీటిలో లక్షణాలు మంచి లక్షణాలు రావడానికి పుట్టే బిడ్డలకు అవకాశం ఉంది. థంబ్ రూల్ ఏంటంటే ఎక్కువ ప్రభావం తల్లిది తండ్రిది ఉంటుంది. మీరు సైంటిఫిక్గా తీసుకున్నా అంచనాకు తీసుకున్నా ఒక 100% లక్షణాలు తీసుకుంటే దానికి వచ్చే లక్షణాల్లో తల్లి నుంచి 25%, తండ్రి నుంచి 25%. ఆ తర్వాత వాళ్ళ వెనక జనరేషన్ అంటే 4 తల్లికి సంబంధించినటువంటి తల్లి తండ్రి, మళ్ళా తండ్రికి సంబంధించినటువంటి తల్లి తండ్రి, ఆ నలుగురివి ఒక 20% రావటానికి ఉంటుంది. ఇంకా పైన వెనకటి తరాలవి అన్నిటివి కలిపి మరొక 20%, అంటే తక్కువ తక్కువ అనమాట. వెనక్కి వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ 1% ఉంటుంది అనమాట మీరు నాలుగో తరానికి వెళ్ళేటప్పటికి. కానీ సృష్టిలో మీరు ఏదైనా ఒక ప్రిడామినెంట్ జీన్ ఉన్నప్పుడు దాని లక్షణాలు తాతల తరంలోనో వెనకటి తరంలోనో తండ్రి నుంచో తల్లి నుంచో అదే లక్షణాలు ప్రస్ఫుటంగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. Is only probability, అంతే తప్ప ఖచ్చితంగా ఈ బుల్ యొక్క అమ్మ ఇన్ని పాలిచ్చింది కాబట్టి దీనికి పుట్టే కూతుళ్ళు ఇవ్వాలని ఏమీ లేదు. ఒక్కొక్కసారి అలా జరగకుండా కూడా ఉండదు, కానీ ఎక్కువ శాతము జరుగుతాయి. సో వీటి తల్లిదండ్రులు ఎన్సెస్టర్స్ ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు పెంచుతాము అంటే ఏమాత్రం మంచి లక్షణాలు వచ్చినా ఎక్కడో దగ్గర మీకు అన్ని మంచి యానిమల్స్ అయినప్పుడు పెడిగ్రీ ఫాలో అయితే దేని ఎటు నుంచి ఏ మూల నుంచి ఏ లక్షణాలు వచ్చినా వాటికి ఆ మంచి లక్షణాలు మనం బ్రీడింగ్ బుల్లో ఉండే అవకాశం ఉంది. ఇకపోతే బ్రీడింగ్ మనం చేస్తున్నప్పుడు అసలు ఎన్ని రకాల బ్రీడింగ్ ప్రాక్టీసెస్ ఉన్నాయి? ప్రధానంగా చాలా ఉన్నాయి, కానీ ప్రధానంగా నేను 4 విషయాల మీద మాట్లాడతాను. ఒకటి క్రాస్ బ్రీడింగ్, అంటే ఒక జాతి ఒక జాతి, ఒక జాతి ఎద్దు మరొక జాతి ఆవు, దీన్ని క్రాస్ బ్రీడింగ్ అంటారు. అసలు జాతులకే సంబంధం లేదు. ఇది ఎంత మాత్రము ఆచరించాల్సినటువంటి విధానం కాదు. పొరపాటును కూడా మీ దగ్గర రెండు జాతులు మూడు జాతులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి జాతికి ఒక ఎద్దు ఉంటుంది. వాటిని వీటిని కలిపారంటే మీకు తెలుసో తెలియకో ఆవుల్ని ఎద్దు దాటడానికి అవకాశం ఉంది. ఇది ఆచరించదగినటువంటి ప్రమాణం కాదు. ఎంచేతంటే వెనక కూడా దీని మీద సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్లు అవి అయినాయి. యూరోపియన్ కౌస్ని తీసుకొచ్చి వాటిని మన ఇండియా బుల్స్ వేయటము, లేకపోతే ఇండియా కౌస్ మీద యూరోపియన్ బుల్స్ వేయటము, హోల్స్టైన్ జెర్సీ ఇవన్నీ. దాంట్లో మొదటగా పుట్టే దూడ క్రాస్ బ్రీడింగ్లో దాన్ని ఏమంటారంటే క్రాస్ బ్రీడింగ్ వెగ్గర్ అంటారు. అది మంచి పాలన ఇచ్చి మంచి ఫలితాలను చూపిస్తుంది. కానీ ఆ తర్వాత తరం నుంచి దాని అవలక్షణాలన్నీ బయటకు రావటం ఇదంతా జరిగింది. ఇది సైంటిఫికల్గా ప్రూవ్ అయింది అనమాట. క్రాస్ బ్రీడింగ్ అనేది మనం చేయకూడని పని. ఇకపోతే అవుట్ క్రాసింగ్, ఎవరైనా బ్రీడింగ్ మొదలుపెట్టినప్పుడు మంచి ఆవుల్ని ఎంపిక చేసుకుని ఫలానా బ్లడ్ ఫలానా బ్లడ్ లైనేజ్ లేదా భావనగర్, బాడ్వా లేకపోతే జస్దాను లేకపోతే మరొక లైన్ మరొక లైన్ అన్నప్పుడు వారి తాలూకు బుల్ని తీసుకొచ్చి మీ ఆవుల మీద ప్రయోగించడం జరుగుతుంది. అంటే సంబంధం లేదు, ఆవులకి సంబంధం లేదు. ఆవులు బాడ్వా బ్లడ్ కాదు, బుల్ మాత్రం బాడ్వా బ్లడ్. ఇది ఒక విధానం. దీనికి ఏంటంటే మరలా దీన్నే 3 సంవత్సరాల తర్వాత మరలా కొన్ని ఆవుల మీద తప్ప అన్నిటి మీద ఉపయోగించలేము. దీన్ని బుల్లు మార్చాలి. ఇనిషియల్గా మాత్రము ఈ పని చేయవచ్చు, ఎందుకంటే ఎక్కడో దగ్గర మొదలు పెట్టాలి. మీరు మొదలుపెట్టినప్పుడు మీరు బాడ్వా అనుకున్నప్పుడు బాడ్వా, వారి ఆవులకున్న లక్షణాలు నచ్చినప్పుడు వారి బుల్ని తీసుకొచ్చి ప్రయోగిస్తారు. నేను ముందు రైతుల నుంచి చాలా ఆవులు సేకరించి ఆ ఎక్స్పెరిమెంట్ చేశాను. కానీ ఇది ఎక్కువ టైం పడుతుంది. వారికి సంబంధించిన ఆవులే వారికి సంబంధించిన ఎద్దే అయితే త్వరగా ఫలితాలు వస్తాయి. మా గురువు రాఘవేంద్ర జడేజా గారు ఆయన అనుభవం నుంచి చెప్పిన దాన్ని బట్టి అయితే ఏదైనా మీకు ఒక రకమైనటువంటి లక్షణాలు మనం దేనికోసం చేస్తాం, అన్ని మంచి లక్షణాలు మన ఆవుల్లో ఉండాలి, అన్ని సిమెట్రికల్ గా ఉండాలి, హార్న్ ప్యాటర్న్ ఇలా ఉండాలి, సైజ్ ఇంత ఉండాలి, పాలిన్ ఉండాలి అనేసి మనము ఆ బిహేవియర్ ఇట్లా ఉండాలి అని దీనికోసం కదా సమర్థన చేస్తున్నాం మనం. కాబట్టి అవే వారి నుంచి డైరెక్ట్ గా స్వీకరించినట్టయితే మీకు త్వరగా మీరు ఒక మీ హ్యాడ్ ఒక రూపానికి తీసుకురావడానికి అవకాశం. కానీ వారు ఇవ్వకపోవచ్చు. ఇలా అనేక కారణాలతోటి వారి అనుభవం చెప్పింది ఏంటంటే ఏదైనా ఒక మంచి హ్యాడ్ తయారవటానికి, ఒక మంద తయారవటానికి కనీసం 5 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు కూడా పట్టచ్చు. ఒక్కొక్కసారి 30 సంవత్సరాలు కూడా మీరు మంచి ప్రాక్టీస్ ఆచరించినట్టయితే 30 సంవత్సరాలకు కూడా మీకు ఒక రూపు రాకపోవచ్చు. కొంతమంది రకరకాల బుల్స్ని తీసుకొచ్చి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. చేసినప్పుడు వాటి లక్షణాలు బుల్లో నుంచి వచ్చిన లక్షణాలు మళ్ళీ మన హార్డ్లోకి ప్రవేశిస్తాయి. అలా ప్రతిసారి చేయటం వల్ల ఆర్థికంగా కూడా భారం పడుతుంది. అవుట్ క్రాసింగ్ వల్ల ప్రతిసారి బుల్ కొనాలి, దూడ కొనాలి. దూడ కొన్నా ఈ రోజున బుల్ గిర్లో అయితే 5 లక్షల పైన ఉంది. అదే పెరిగిన బుల్ అయితే ఇంకా ఎక్కువ ధర ఉంది. కాబట్టి మీ జేబు ఖాళీ అవుతుంది. ఒక లక్షణాల ఫిక్సేషన్ అనేది ఉండదు. మీకు ఒక చేస్తున్నప్పుడు, సమర్థన చేస్తున్నప్పుడు మీరు ఒక కొన్ని మంచి లక్షణాలు ఒక దగ్గర తీసుకురావడానికి చేసే ప్రక్రియని మనం బ్రీడింగ్ అంటున్నాం. కాబట్టి ఇనిషియల్ గా అవుట్ క్రాసింగ్ అనేది చేయవచ్చు. కానీ మీరు ఖచ్చితంగా నేను తర్వాత చెప్పబోయే 2 ప్రాక్టీసెస్ లో ఒక ప్రాక్టీస్ అయితే అవలంబించాలి. ఎందుకంటే బయట నుంచి బుల్లు తేకుండా మీ హ్యాడ్లోని బుల్నే మీరు తయారు చేసుకున్నట్లయితే నేను చెప్పబోయే మిగిలిన 2 విధానాల్లో ఏ ఒక విధానాన్ని మీరు ఎంచుకోవాలి. క్రాస్ బ్రీడింగ్ అయిపోయింది, అవుట్ క్రాసింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇన్బ్రీడింగ్ గురించి చెప్తాను. క్లోజ్ రిలేటివ్స్ అంటే ఎద్దు తల్లితోటో కూతురుతోటో చెల్లితోటో, అంటే లక్షణాలన్నీ దాని బ్లడ్ దీని బ్లడ్ ఆల్మోస్ట్ 100% మ్యాచ్ అయినప్పుడు దీన్ని ఇన్బ్రీడింగ్ అంటారు. కానీ అందరూ ఈ సాహసానికి మనం అనుభవం లేని వారు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సాహసం చేయొద్దు. ఎంతో అనుభవం ఉన్నవారు మా గురువర్యులు అప్పుడప్పుడు 1-2 సార్లు ఇన్బ్రీడింగ్ లో మంచి ఫలితాలు అంటే వాటి అయితే 2 జరుగుతాయి. వాటి తల్లి తండ్రి యొక్క మంచి లక్షణాలన్నీ దూడకు వచ్చేస్తాయి. లేకపోతే ఒక్కొక్కసారి తల్లి తండ్రి యొక్క చెడు లక్షణాలన్నీ కూడా దూడకు రావడానికి అవకాశం ఉంది. అది క్లోజ్ రిలేటివ్స్ మధ్య మనం బ్రీడింగ్ చేసినప్పుడు దాన్ని ఇన్బ్రీడింగ్ అంటాము. దయచేసి ఇది అవలంబించడానికి ప్రయత్నం చేయొద్దు. ఇక నాలుగో విధానం లైన్ బ్రీడింగ్. లైన్ బ్రీడింగ్ ఎందుకు? మనము అవుట్ క్రాసింగ్ చేయలేము, ఎందుకంటే పద్దాక బుల్లుని తీసుకురావాలి. ఏదో మీరు మొదలుపెట్టిన తర్వాత ఒక 5 ఏళ్లకో 10 ఏళ్లకో మీకు ఒక ఫిక్సేషన్ వచ్చింది అనుకోండి, ఇక అక్కడి నుంచి మీరు కొంచెం డిస్టెంట్ రిలేటివ్స్ అంటే బ్లడ్ శాతము, ఇప్పుడు నా భీముడు ఉన్నాడు 50% జస్దాన్ బ్లడ్ ఉంది. ఆవులు ఆల్మోస్ట్ ఒక 3 ఆవులు 4 ఆవులు తప్ప మిగిలిన అన్ని కూడా నేను సంవర్ధనం చేసినటువంటి ఆవులు. దాంట్లో 50% జస్దాన్ బ్లడ్ ఉంది, 50% బాడ్వా బ్లడ్ ఉంది. కాబట్టి 50%, 25 నుంచి 50% వరకు బ్లడ్ ఉండేలాగా చేసుకుంటే దాన్ని లైన్ బ్రీడింగ్ అంటాం. మీరు ఒక స్టేజ్లో మీ బుల్ని మీరే తయారు చేసుకోవాలి, లేకుంటే ఖర్చు, ప్రధానంగా ఖర్చు గురించి ఇది కూడా ఎంతో జాగ్రత్తగా చేయాలి. ఇది కూడా అది ఒక ఆవుని కలిసింది అనుకోండి, ఇప్పుడు దానిలో వేరే ఆవులో బాడవా లక్షణాలు 100% ఉన్నాయి, దీనిలో 50% ఉన్నాయి. మనం తయారు చేసుకోబోయే బుల్లో దీన్ని ఎటువంటి ఆవుని మనం సెలెక్ట్ చేసుకోవాలంటే దాంట్లో బాడవా లక్షణాలు 50% మాత్రమే ఉండే జాగ్రత్త, 50 నుంచి 75 మధ్య. పూర్తి 100% మాత్రము క్లోజ్ రిలేటివ్స్ మధ్య చేయవద్దు, అది ఇన్బ్రీడింగ్ అయిపోతుంది. కాబట్టి లైన్ బ్రీడింగ్ అంటే ఒక 50% బ్లడ్ ఏన్సెస్టర్స్ బ్లడ్ రన్ అవుతూ ఉంటుంది, ఒక 50%, ఒక 50% కొత్త బ్లడ్ వస్తూ ఉంటుంది. మనము తర్వాత తయారు చేసుకోబోయే బుల్లో మీ లెక్క ఎలా ఉండాలి అంటే ఈ వెనక నుంచి రన్ అవుతున్నటువంటి బ్లడ్ లైన్ 50 to 60% దాటకూడదు. అది ఒకటి మీరు గమనించాల్సిన అంశం. మరొక విషయం, బ్రీడింగ్లో కొన్ని ఆచరించాల్సిన ప్రాక్టీసెస్ ప్లస్ మీరు మెయింటైన్ చేయాల్సినటువంటి బుక్స్ ఏంటంటే, మీరు ఖచ్చితంగా మీరు మీ బ్రీడింగ్ బుల్కి ఎటువంటి రోగాలు ఉండకూడదు. అది బ్రుసెలోసిస్ ఇత్యాది ఉన్నాయి, అన్నీ కూడా టెస్ట్ చేసి మీరు రుజువుపరచుకోవాలి. రోగాలు లేనిదే ఉండాలి. మంచి ఆహారం గురించి మాట్లాడుకున్నాం. అలాగే కొన్ని రకాల రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. సర్వీస్ రిజిస్టర్ అంటాం. అంటే ఏ బుల్లు ఏ ఆవుని ఎప్పుడు కలిసింది, ఒకసారి కలిస్తే గర్భవతి అయిందా, లేకపోతే రెండోసారి కలవాల్సిన అవసరం వచ్చిందా, ఇట్లాంటివన్నీ మనకి సర్వీస్ రిజిస్టర్లో ఉంటాయి. ఆ పుట్టే బిడ్డ ఆడా మగ, దాని పేరేంటి, ఏ తేదీన పుట్టింది, ఇదంతా. అలాగే పెడిగ్రీ రిజిస్టర్ అని ఒకటి మెయింటైన్ చేస్తాం. అదేంటంటే దీని తల్లిదండ్రులు ఎవరు, ఆ తల్లిదండ్రులకు తల్లిదండ్రులు ఎవరు, అట్లా ఒక 5 తరాలు కనీసము ఒక 4-5 తరాలు మనకి అందుబాటులో ఉన్నంత వరకు మనము వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. అలాగే పాల రికార్డు, ఒక ఆవుకు సంబంధించి ఎన్ని పాలు ఇచ్చింది, పీక్ ఈల్డ్ ఎంత, ఎన్ని నెలలు పాలు ఇచ్చింది, ఇవన్నీ కూడా సంవర్ధనలో వాటి వాటి పాత్ర పోషిస్తాయి. కాబట్టి పాలు ఎన్నాళ్ళు ఇచ్చింది, పీక్ ఈల్డ్ ఎంత, మొత్తం ఆ లాక్టేషన్ లో ఎన్ని నెలలు పాలు ఇచ్చింది, ఆ 9 నెలల్లో కలిపి మొత్తం ఎన్ని పాలు ఇచ్చింది, ఇవన్నీ ఉండాలి. అలాగే మందులు, ఎలాంటి మందులు వాడుతున్నాము, దానికి ఎప్పుడు వాడాము, ఏ రోగం వచ్చింది, ఇలాంటి రికార్డ్స్ అన్ని కూడా ఉండాలి. దీనివల్ల మీకు ఖచ్చితంగా బుల్ యొక్క పొటెన్షియల్, అది ఎటువంటి బుల్లు, దాని పుట్టే దూడలు ఎటువంటి పాలు ఇస్తున్నాయి, ఇవన్నీ మనకి ఆవులు తక్కువ ఉన్నప్పుడు గుర్తుంటాయి. కానీ మన హెర్డ్ పెరిగినప్పుడు రేపు 50 ఆవులు అవ్వచ్చు, 100 ఆవులు అవ్వచ్చు, 200 ఆవులు అవ్వచ్చు, ఆ స్థాయికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన జ్ఞాపకం ఉండకపోవచ్చు. కాబట్టి రికార్డ్స్ని బట్టి ఏ ఏ లైన్లో ఎంతవరకు మంచి బుల్స్ ఉన్నాయి, ఎలాంటి బుల్స్ ఉన్నాయి, దానికంటే ఇది మెరుగైనదా లేకపోతే దీనికంటే అది మెరుగైనదా, ఆ ఎంపిక చేసుకుని మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రికార్డ్స్ అన్ని ఖచ్చితంగా అందరూ మెయింటైన్ చేస్తే మంచిది. మా దగ్గర కూడా ఈ రికార్డ్స్ అన్ని మేము మెయింటైన్ చేస్తున్నాం. ఇంతవరకు నేను మా గురువర్యులు రాఘవేంద్ర జడేజా గారు, వారి అబ్బాయి ప్రతాప్ జడేజా గారు, వారి అనుభవాలు, మరికొందరు స్థానిక మిత్రులు, బ్రీడింగ్ చేసేవాళ్ళు, వాళ్ళ యొక్క అనుభవాలు ఇవన్నీ విని నేను ఆచరించినటువంటి పద్ధతులు, వీటిల్లో ఉత్తమమైనవి మీకు షేర్ చేశాను. ఇది ఒక గిర్కే కాదు, ఏ ప్రజాతికైనా, మల్నాడు గిద్ద కావచ్చు, ఒంగోలు కావచ్చు, రెడ్ సింధీ కావచ్చు, తార్పార్కర్ కావచ్చు, దేనికైనా జెనెటిక్స్, యానిమల్ జెనెటిక్స్ లో ఏదైనా సరే ఇవి ఆచరించదగినటువంటి విధానాలు. ఇవి కాకుండా మీకు ఇంకేమన్నా మంచి ప్రాక్టీసెస్ మీకు తెలిసినట్లయితే సలహాలు సూచనల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి. నమస్కారం.